ధ్యానమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, ధ్యానమేరా ఆత్మ బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. ధ్యానమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, ధ్యానమేరా ఆత్మ బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. కళ్ళు రెండు మూసివేసి తలుపులన్నీ తరిమివేసి శ్వాస మీదే ధ్యాస ఉంచగా యోగివయ్యే యోగమొచ్చును, యోగివయ్యే యోగమొచ్చును. ధ్యానమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, ధ్యానమేరా ఆత్మ బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. తప్పులన్నీ ఒప్పు చేసి కర్మలన్నీ కాల్చివేసే ధ్యాన గురువే చెంతనుండగా చింతలెందుకు నేస్తమా, చింతలెందుకు నేస్తమా. ధ్యానమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, ధ్యానమేరా ఆత్మ బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. ధనము లేదని భయములెందుకు, శాంతి లేదని బాధలెందుకు, ధ్యాన ధనమే నీవు అయితే దైవమే నిన్ను చేరుగా, దైవమే నిన్ను చేరుగా. ధ్యానమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, ధ్యానమేరా ఆత్మ బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. ధ్యాన సాధన చేయువారికి మందులేమీ ఉండబోవని పత్రీజీ బాటలో నడిచిన వారికి భోగమే మరి మిత్రమా వై, భోగమే మరి మిత్రమా. ధ్యానమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, ధ్యానమేరా ఆత్మ బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. Pyramid మాస్టర్ సంత కలిసి చేయి చేయి కలిపి సాగగా ధ్యాన శాకాహార జగతు విశ్వమంతా చేరగా, విశ్వమంతా చేరుగా. ధ్యానమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, ధ్యానమేరా ఆత్మ బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా.